నిన్న మొన్న పెట్టిన రీల్స్కి అయితే మంచి రీచ్ వచ్చిందనమాట. మంచి రీచ్తో పాటు కొన్ని బ్యాడ్ కమెంట్స్, కొన్ని గుడ్ కమెంట్స్ అయితే వచ్చినాయి. ఈ కామెంట్స్ సంగతి పక్కన పెడితే నేను నిన్న మొన్న పాస్ చేసిన రీల్స్లో కొంచెం మిస్ఇన్ఫర్మేషన్ అయితే ఉందన్నమాట. ఓకేనా? అది ఏమంటే ఎస్ఐకి కానిస్టేబుల్కి సేమ్ అయితే ఉండాలా, కాకపోతే ఎస్ఐకి డిగ్రీ క్వాలిఫికేషన్ అనేది ఒకటి ఉండాల, ఏదో ఒక డిగ్రీ అనేది కంపల్సరీ అయితే ఉండాల. ఇది కొంచెం నేను చూసుకోకుండా మిస్ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేసినాను. ఎందుకంటే నేను వన్ మినిట్ లోపల వీడియో చెప్పాలి కాబట్టి బై మిస్టేక్ నేను చూసుకోకుండా చేసినాను అనమాట. నేను కొత్త కంటెంట్ క్రియేటర్ కాబట్టి ఇది ఈసారి నన్ను క్షమించండి. ఈసారి ఏదైనా ఇన్ఫర్మేషన్ చెప్పేటప్పుడు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని చెప్తాను, ఓకేనా? ఒళ్ళు నోరు రెండు దగ్గర పెట్టుకొని అయితే చెప్తాను అనమాట. ఇది ఒక్కసారి నన్ను ఎక్స్క్యూజ్ చేయండి, ఓకేనా? ఇంకొకసారి అలా జరగదు. రెండు రెండు ఏమంటే చాలామంది వండుకొని నేను కానిస్టేబుల్ జాబ్ని చీపు వరెస్టు అని అంటున్నానని అంటున్నారనమాట. నేను కానిస్టేబుల్ జాబ్ని చీపు వరెస్ట్ అని అనలేదు సార్. మీకు అక్కడ జరిగిన కాంటెస్ట్ ఏమంటే, నేను అప్పుడు ప్రిపేర్ అవుతూ ఉన్నాను అనమాట కానిస్టేబుల్కి. అప్పుడు ఒక ఇన్సిడెంట్ ఏం జరిగిందంటే, ఫీజు రింబర్స్మెంట్ కోసం అనేసి పరిటాల శ్రీరామ్ డిగ్రీ కాలేజ్ పెనుగొండ దాంట్లో కొంచెం ప్రాబ్లం అయ్యి మేము ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి ధర్నాకైతే వెళ్ళినాను అనమాట. ధర్నాకి వెళ్తే అక్కడున్న కానిస్టేబుల్ని నేను అడిగినాను. ఎందుకంటే నాకు అప్పుడు దాకా ప్రత్యక్షంగా ఎవరు తెలియదు, నా చుట్టుపక్కల ఇట్లా కానిస్టేబుల్ కానీ పోలీసులు అనేవాళ్ళు ఎవరు లేరు. నేను అందుకనేసి ఆయన అడిగితే ఆ టైంలో ఆయన ఏ మూడ్లో ఉన్నాడో నాకు తెలియదు, కానీ ఆయన వండుకొని ఇంటికిన్న వరెస్ట్ అయిన జాబ్ ఏది లేదు అని ఆయన అన్నారు, పోలీస్ సారే అన్నారు. నేను అప్పుడు కొంచెం ఆలోచించి నేను కన్ఫ్యూజన్లో పడినాను అనమాట. ఎందుకు సార్ బాగుంటుంది కదా అని అంటే, మేము ఇట్లా ధర్నాలకు రావాలా, పోలీసు వాళ్ళు ఎక్కడ బొమ్మంటే అక్కడ కాపలాకు పోవాలా అని చెప్పింది ఆయన అనమాట. ఆయన ఏ ఉద్దేశంతో అన్నాడో నాకు తెలియదు అనమాట. అప్పటికి నేను వండుకొని ఆలోచనలో పడి ఓకే ఇది కూడా నిజమేనేమో కదా, ఈయన కూడా సాటిస్ఫాక్షన్ లేడు జాబ్ మీద అనేసి నేను అనుకున్నాను. ఇదంతా ఎందుకు వచ్చింది, ఆయన తప్పు నా తప్పు పక్కన పెడితే నేనే కన్ఫ్యూజన్లో ఉన్నానన్నమాట. ఎందుకంటే నాకే క్లియర్ గోల్ కానీ ఒక క్లారిటీ అనేది లేదు. ఎందుకంటే నాది అప్పుడే గ్రాడ్యుయేషన్ అయిపోయింది. నేను రకరకాలుగా ఇన్ఫ్లుయెన్స్ అనేది అయినా, నా చుట్టుపక్కల ఇన్ఫ్లుయెన్స్ అయినా, యూట్యూబ్లో ఇన్ఫ్లుయెన్స్ అయినా, ఏం చేయాలన్నా నా క్లారిటీ అనేది లేదు. చెప్పిన ప్రతి ఒక్కటి చేసుకుంటా ఎవరు ఏది చెప్తే దాన్ని ఒక్కొక్కసారిగా ట్రై చేసుకుంటా పోయినాను అనమాట. నేను ట్రేడింగ్ చేసినాను స్టాక్ మార్కెట్లో, ఒకవేళ ఇన్వెస్టర్ కావాలనుకున్నాను, ఓ ఈ కామర్స్లో ఏదైనా జాబ్ చేయాలనుకున్నాను, ఓ గవర్నమెంట్ జాబ్ చేయాలనుకున్నాను, దాని తర్వాత జిమ్ జిమ్ న్యూట్రిషనిస్ట్ కావాలనుకున్నాను, ఏదైనా ఒక యూట్యూబ్ పెట్టి ఇన్ఫ్లుయెన్సర్ కావాలనుకున్నాను. ఇట్లా రకరకాలైతే నేనైతే ట్రై చేసినాను అనమాట ఆ పర్టికులర్ టైంలో. ఎందుకంటే నాకు క్లారిటీ అనేది లేదు, ఓకేనా? మీరు ఒక్కసారి ఆలోచించండి, అప్పుడే గ్రాడ్యుయేషన్ అయిన ఒక అబ్బాయికి ఫుల్ ఆఫ్ క్లారిటీ అనేది ఉంటుందా? మ్యాక్సిమం అబ్బాయిలకి ఎవరికి కానీ క్లారిటీ అనేది ఉండదు, ఓకేనా? నాకు కూడా అదే సేమ్.
నాకు అట్లాంటి క్లారిటీ అనేది లేక అవి ఇవి రకరకాలవన్నీ ట్రై చేసినాను అనమాట. ఇంకా ట్రై చేసి నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ మా ఇంట్లోనే ఉండిపోయాను అనమాట. వన్ అండ్ హాఫ్ ఇయర్ ఇంట్లోనే ఉండిపోతే నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే నేను కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళినాను అనమాట. కొంచెం డిప్రెషను, యాంగ్జైటీ ఇదంతా ఫీల్ అవుతుండే, ఓకేనా. అప్పటికి నాకు కొంచెము ఎనర్జీ తక్కువ ఉంటుండే, ఏంద్రా ఇట్లయిపోతుంది, ఫ్రెండ్స్ అందరూ పనులకి వెళ్తున్నారు అది ఇది అని ఇంట్లో చుట్టుపక్కల వాళ్ళు ఇవన్నీ నా మీద అని అని నాకే ఇంక విసుగెత్తి సరే ఏదో ఒక జాబ్ చేద్దాము, ఈ గవర్నమెంట్ ప్రైవేట్ పక్కన పెట్టి ఏదో ఒకటి చేద్దామనేసి కొంచెం ఈ కామర్స్ బాగా ప్రిపేర్ అయ్యి కొంచెం నాలెడ్జ్ గెయిన్ చేసినాను అనమాట. కొంచెము చేసి సరే అనేసి నేను బెంగళూరుకు వచ్చేసినాను అనమాట. ఇది యాక్చువల్గా జరిగింది. మీరు పార్ట్ ఫోర్ చూడండి, పార్ట్ ఫైవ్ చూడండి, పార్ట్ సిక్స్ చూడండి, ఓకేనా. నేను వండుకొని నేను చెప్పేది ఏమంటే నేను ఒక సక్సెస్ స్టోరీ చెప్తా ఉండలేదు, ఒక ఫెయిల్యూర్ స్టోరీ చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నేను సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు మూవీ చూసినప్పుడు నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే అది యాక్చువల్లీ ఫెయిల్యూర్ స్టోరీ అనమాట, ఓకేనా. అన్నదమ్ములది ఇద్దరు ఫెయిల్యూర్ స్టోరీ అయినా కూడా స్క్రీన్ మీదకి సక్సెస్ఫుల్ స్టోరీగా చూపించినారు. నేను కూడా అదే విధంగా నా స్టోరీని నేను ఏదైతే తప్పులు చేసినానో అవి చేయకూడదు ఒక middle class lower middle class అబ్బాయిలు అనేసి నేను చెప్దాం అనుకున్నాను అనమాట, ఓకేనా. ఇది నా ఇంటెన్షన్ అనమాట. నేను మీ పోలీస్ జాబ్లో డ్రైవర్ జాబ్ ఇచ్చినా కూడా నేను హ్యాపీగా వచ్చి చేస్తాను సార్. నేను ఏదే కానీ ఏదే కానీ తక్కువగా చూడను, ఓకేనా. ఇది నా ఒపీనియన్. ఇంకోటి ఏమంటే పోలీస్ వ్యవస్థ అన్నా న్యాయ వ్యవస్థ అన్నా నాకు ఇంకా రెస్పెక్ట్ ఉంది. ఎందుకనేవు చాలామంది ఏమంటారంటే పేదోనికి న్యాయం అనేది జరగదు ఈ పోలీస్ వ్యవస్థ నుండి న్యాయ వ్యవస్థ నుండి అంటారనమాట. నేను ఎట్లా ఆలోచిస్తానంటే అసలు ఈ పోలీస్ వ్యవస్థ న్యాయ వ్యవస్థ లేకపోతే ఇంకెన్ని దారుణాలు జరుగుతాయో, ఉండి ఇన్ని దారుణాలు జరిగినప్పుడు అవి లేకపోతే ఇంకెన్ని దారుణాలు జరుగుతాయో అని నేను ఆలోచిస్తానన్నమాట, ఓకేనా. తప్పుగా అర్థం చేసుకుంటే నన్ను క్షమించండి, ఓకేనా. నేనైతే ఎవరిని తక్కువ చేసి మాట్లాడాలని కాదు, ఎవరిని కించపరచాలని అయితే కాదనమాట. అక్కడ మిస్ఇన్ఫర్మేషన్ కొంచెం పాస్ అయింది. దాని తర్వాత పార్ట్ ఫోర్ పార్ట్ ఫైవ్ చూడండి, ఓకేనా. నేను ఇప్పుడే చెప్తున్నాను, నేను ఏ ఒక్కరిని కించపరుద్దామని ఉద్దేశపూర్వకంగా చేసింది కాదు. ఆ రీల్ వైరల్ అవ్వడం వల్ల ప్రతి ఒక్కరూ దాన్నే చూసినారు, ఓకేనా. నెగిటివ్ కామెంట్స్కి ఇదే నా లాస్ట్ రియాక్షను, ఇంకా నేను కామెంట్స్కి రిప్లై ఇవ్వను.